హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈరోజు మనం ఈ వీడియోలో మనం నిన్న మాట్లాడుకున్న విధంగానే O-NEWS fifteen అనేది ఆఖరికి మనకి రావడం జరిగిందన్నమాట. O-NEWS ఫిఫ్టీన్లో మనకి ఎప్పుడు మీటింగ్ ఉంటుంది, అందులో ఏం చెప్పబోతున్నారు అనేది కూడా ఒక క్లారిటీ అయితే మనకి ఇందులో ఇవ్వడం జరిగింది. ఆయన ఏం చెప్పారు యాష్ సార్ మనకి O-NEWS fifteen ద్వారా ఏం చెప్పారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం కదా, రూపాయి కూడా పెట్టుబడి లేకుండా ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకునే అప్లికేషన్ సంబంధించిన లింక్స్ అనేది వైరల్ పే వన్ ఆపర్చునిటీ అని మనం చేస్తూ ఉన్నాం గతం నుంచి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కింద దానికి సంబంధించిన యూట్యూబ్ లింకు, వాట్సాప్ గ్రూప్ కూడా ఇచ్చానండి, కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే ఫస్ట్ కామెంట్లో పిన్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే. ఓకే, ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే O-NEWS fifteen next ఏం జరగబోతుందో దాన్ని మీకు చెప్పబోతున్నాం అని టైటిల్ అయితే పెట్టారన్నమాట ఆయన. నెక్స్ట్ ఏం జరగబోతుందో దాన్ని మీకు ఈ O-NEWS fifteen సంబంధించిన దాంట్లో చెప్పబోతున్నాం అని చెప్పారన్నమాట. మీరు అడుగుతున్న ఈవెంట్ అయితే ఇదే, అంటే మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న మీటింగ్ అయితే ఇదే అన్నట్టుగా మనం అనుకోవచ్చు అన్నమాట. సర్వే నెంబర్ టూలో ఫలితాలు చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. అలాగే మీ మాటలు, మీ స్పష్టత, మేము మీ ఉద్దేశం ఏంటి అనేది కూడా మేము అన్నీ కూడా విన్నాము. అలాగే మీ ప్రతిస్పందన మమ్మల్ని ఆకట్టుకుంది, మాకు జ్ఞానోదయం కల్పించింది. అంటే మీరు ఏదైతే O-NEWS sorry survey number టూలో పాల్గొన్నారో మీరు ఏమైతే చెప్పారో అవన్నీ కూడా మేము విన్నాము. ఫలితాలు కూడా చాలా బాగా ఉన్నాయి. అలాగే మీరు ఏవైతే మీరు ఏది ఉద్దేశించి మాకు అన్ని క్లారిటీ ఇచ్చారంటే ఎవరైతే ఆన్సర్స్ ఇచ్చారో అవన్నీ కూడా మాకు జ్ఞానోదయం కలిగించాయి అన్నట్టుగా మనకి యాష్ గారు అయితే పాపప్లో చెప్పడం జరిగిందన్నమాట. అలాగే ఇప్పుడు మన అందరికీ ఇప్పుడు మనకి అందరికీ కూడా సంబంధించిన ప్రయాణంలో తదుపరి పెద్ద అడుగు వేయడానికి మనం కలిసి రావాల్సిన సమయం ఆసన్నమైంది. అంటే మనం నెక్స్ట్ ఏదైతే చేయబోతున్నామో దానికోసం, మన నెక్స్ట్ ప్రయాణం కోసం మన అందరం కలిసి పెద్దగా అడుగులు వేయడానికైతే సమయం అనేది ఆసన్నమైంది అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే నెక్స్ట్ లైవ్ గ్లోబల్ అప్డేట్ కోసం మాతో చేరడానికి అక్కడ లింక్ ఇచ్చారండి. ఆ లింక్ అనేది మీరు ఏం క్లిక్ చేయ అవసరం లేదు, నేనైతే ఈజీగా చెప్పేస్తాను. మళ్ళీ దాన్ని కూడా కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఆ లింకుల మీద వాటి మీద నొక్కాల్సిన అవసరం అయితే లేదు. అక్కడ డేట్ ఇచ్చారన్నమాట, శనివారం, అంటే ఈ వారంలో శనివారం అన్నమాట. ఎప్పుడు మనకి ఈ మధ్యలో శనివారం పెట్టలేదు, బట్ ఇప్పుడైతే శనివారం పెట్టారు. ఎందుకంటే నెలాఖరు వచ్చేస్తుంది అని సెప్టెంబర్లో మీటింగ్ పెడతా అని గతంలో చెప్పారు కాబట్టి O-NEWS లెవెన్లో సెప్టెంబర్ ఇరవై ఏడు ఈ శనివారం ఈఎస్టీ టైము ఒంటి గంటకు, అంటే మన ఇండియన్ టైం ప్రకారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకి మనకి మీటింగ్ ఉందన్నమాట. అంటే ఈ శనివారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకి యాష్ సార్ నుంచి అఫీషియల్గా మనకి గ్లోబల్ అప్డేట్ వెబినార్ అనేది ఉండబోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అలాగే సర్వే నెంబర్ టూలో ఫలితాలు మేము ఆవిష్కరించాము కాబట్టి, అలాగే చివరిగా మా పెద్ద బోల్డ్ అందమైన ఉమ్మడి కల సాధించడంలో మా పరివర్తన యొక్క మొదటి దశను మేము వెళ్తున్నాము. అంటే సర్వేలో ఫలితాలన్నీ చూసాం కాబట్టి ఆ ఫలితాలన్నీ కూడా కంపెనీకి మనకి అనుగుణంగా ఉన్నాయి కాబట్టి మనం నెక్స్ట్ స్టేజ్కి అయితే వెళ్ళడానికి సిద్ధమయ్యాము అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. ఇది కేవలం అప్డేట్స్ మాత్రమే కాదు, అంటే మనకి నెక్స్ట్ గ్లోబల్ మీటింగ్లో అది కేవలం అప్డేట్స్ మాత్రమే కాదు, ఇది ఒక మలుపు. అంటే అప్డేట్స్ మాత్రమే కాబట్టి అది ఒక మలుపు తిప్పుతుంది అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. దయచేసి మీ క్యాలెండర్ని మార్క్ చేసుకోండి. అంటే నేను చెప్పాను కదా, సెప్టెంబర్ ఇరవై ఏడు అంటే శనివారం రాత్రి పది గంటలన్నరకి ఏదైతే ఉందో దాన్ని మీరు మార్క్ చేసుకోండి అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే నెక్స్ట్ చాప్టర్ గురించి అందరికీ అందరికీ కూడా ఆహ్వానం అనేది ఉంది. దాన్ని మీరు ప్రచారం చేయండి, అందరికీ కూడా చెప్పండి, అందరినీ కూడా ఇన్వైట్ చేయండి అన్నట్టుగా చెప్పారన్నమాట. అంటే మనకి ఏదైతే ఈ గ్లోబల్ వెబినార్ ఉందో దానికి సంబంధించి అందరికీ కూడా ప్రచారం చేయండి, అలాగే ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేయండి, ఆ మీటింగ్లోకి రమ్మని చెప్పండి అన్నట్టుగా చెప్పారన్నమాట. ఈ గ్లోబల్ అప్డేట్స్ అన్నది అందరికీ అందుబాటులో ఉంటుంది. అలాగే అందరికీ కూడా దీనికి స్వాగతం. దీనికి ఎటువంటి లిమిట్స్ లేవు. అంటే మనకి మ్యాక్సిమం జూమ్ జూమ్లో వాళ్ళు పెడతారు, మనకేమో యూట్యూబ్లో లైవ్ స్ట్రీమింగ్ చేస్తారు కాబట్టి యూట్యూబ్కి లే లిమిట్స్ లేవు కదండి, ఎంతమంది అయినా జాయిన్ అయ్యి చూడొచ్చు కాబట్టి లిమిట్స్ లేవు కాబట్టి అందరికీ స్వాగతం, అందరూ కూడా చూడొచ్చు, ఎటువంటి లిమిట్స్ దీనికి లేవు అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే అందరం కలిసి అనంతమైన భవిష్యత్తు కోసం అన్లిమిటెడ్, అన్లిమిటెడ్ అంటే అంతులేందని చెప్పుకోవచ్చు అన్నమాట. అన్లిమిటెడ్ ప్రతివాదం కలిసి ప్రతి ఒక్కరూ కలిసి మనం వాగ్దానంతో నిండిన భవిష్యత్తుని కోసం అడుగులు వేద్దాం. ఈజీగా చెప్పుకోవాలంటే ఈ యొక్క ప్రపంచంలో మన యొక్క భవిష్యత్తు అనేది ఒక మంచి స్టేజ్లో ఉండబోతుంది కాబట్టి మనమందరం ఒక మాట మీద నిలబడి భవిష్యత్తు కోసం ముందుకు అడుగులు వేద్దాం అని అర్థం అన్నమాట. ఓకేనండి, మీకు క్లారిటీ అనుకుంటున్నాను. అలాగే లాస్ట్లో ఒకటి చెప్పారు, ఇది దాదాపు ఒక ఓ న్యూస్ సిక్స్ సెవెన్ నుంచి చెప్తున్నారన్నమాట ఈ యొక్క డైలాగ్ అనేది. ఉత్తమమైనది మన వెనక కాదు, అది వెల్లడి కానుంది. అంటే మనకి ఏదైతే అవసరమైన ఇన్ఫర్మేషన్ ఉందో అది ఇంకా వెనకాల కాదు, అది మీకు చెప్పబోతున్నాం అని చెప్పి. ఇది ఆల్రెడీ గతంలో కూడా ఒకసారి చెప్పారు, బట్ దాంట్లో రివీల్ చేయలేదన్నమాట ఆ యొక్క కార్పొరేట్ మీటింగ్లో. మరి ఈ ఈ యొక్క మీటింగ్లో ఏమైనా రివీల్ చేస్తారా లేదనేది తెలియాల్సి ఉంది. ఓకేనండి, ఇప్పుడు మనం ఒక రెండు నిమిషాలు ఈజీగా షార్ట్ అండ్ స్వీట్గా ఈ ఓ న్యూస్ ఫిఫ్టీన్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా మనం తెలిసిన విధంగానే మనం ఏదైతే రీసెంట్గా పాల్గొన్నామో సర్వే నెంబర్ టూలో ఫలితాలన్నీ కూడా మేము చూసాము. మీరు ఏమనుకుంటున్నారో అన్నీ కూడా మేము అర్థం చేసుకున్నాము. మీరు పెట్టిన దాన్ని బట్టి మాకు కొద్ది జ్ఞానోదయం అయింది అన్నట్టుగా ఆయన చెప్పారు. ఎందుకంటే చాలామంది కూడా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం అన్నట్టుగా పెట్టి కూడా ఉండొచ్చు. ఎందుకంటే అవసరమైతే మీకు దానికి సంబంధించింది కూడా పాపప్ మెసేజ్లో ఇస్తానన్నారు. అంటే దాని యొక్క ఫలితాలు, అంటే ఎవరు ఏ రకంగా ఓటింగ్ చేశారనేది మన గతంలో పెట్టారు కదా, ఫొటోస్ లెక్క పెట్టారు కదా, ఎంతమంది వేశారు, ఎన్ని లక్షల మంది చూశారు, అలాగే ఎంత పర్సంటేజ్ వచ్చింది, ఈ ఫలితాలు కూడా మనకి కావాలంటే పెడతానన్నట్టుగా చెప్పారన్నమాట. ఫలితాలు కూడా మేము ఇక్కడ ఆవిష్కరిస్తాము అని చెప్పి చెప్పారు. ఒకవేళ అది కూడా పెడితే మనకు క్లారిటీ వస్తుంది, అసలు ఎంతమంది పాల్గొన్నారు, అలాగే వాళ్ళు దేన్ని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది కూడా మొత్తం అక్కడ మనకు క్లారిటీ అనేది వస్తుంది. ఒకవేళ ఇస్తే అది పాపప్లు ఇచ్చినా సరే మన మీటింగ్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి సెప్టెంబర్ ఇరవై ఏడు అంటే ఈ శనివారం రాత్రి పది గంటలన్నరకైతే మనకి మీటింగ్ ఉంటుంది. దీంట్లో మనకి మ్యాక్సిమం ఆయన చెప్పేది ఏంటంటే న్యూ చాప్టర్ గురించి, ఖచ్చితంగా ఆయన దీని గురించి తప్ప వేరే సబ్జెక్ట్ అనేది మనకి ఏమీ చెప్పలేదు అన్నమాట. న్యూ చాప్టర్లో మనకి ఏ విధంగా ఉండబోతుంది అంటే కొత్త బిజినెస్ మోడల్ ఏ విధంగా ఉండబోతుంది, దాంతోపాటు దాంట్లో ఉన్న ఏమైనా ప్రొడక్ట్స్ గురించి ఏమైనా చెప్తారా, అది రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ ఏంటనేది చెప్తారా అనేది ఇవన్నీ కూడా మనకి క్వశ్చన్ మార్కే. కేవలం కొత్త చాప్టర్ గురించి చెప్తానని మాత్రమే అని చెప్పారు. మీటింగ్లో జాయిన్ అయిన తర్వాతే మిగతా వీటి గురించి తెలుస్తాయి. అంతేగాని ఇక్కడ మనం ప్రతి దానికి ఎక్కువగా హైప్ క్రియేట్ చేయడమో లేకపోతే ఎక్కువ ఊహలతో వెళ్ళడం అనేది మంచిది కాదు. ఎందుకంటే మళ్ళీ మీటింగ్లో మనం ఏదో ఊహించుకుని వెళ్ళిన తర్వాత అక్కడ మనం అనుకున్నది కాకుండా వేరే చెప్పారనుకోండి, మళ్ళీ మనం ఫీల్ అవ్వడము ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఓపెన్ మైండ్తో మనమైతే ప్రశాంతమైన మైండ్తో ఆ మీటింగ్లోకి వెళ్దాం. ఇంకెన్నో రోజులు లేదు, రెండు రోజుల్లో మాట. ఈరోజు గురువారం, రేపు శుక్రవారం, ఎల్లుండి శనివారం కాబట్టి రెండు రోజుల్లో మనకి ఒక క్లారిటీ వస్తుంది. అంటే ఆదివారం పొద్దున కల్లా మీకు మొత్తం క్లారిటీ వస్తుందండి. అసలు నెక్స్ట్ చాప్టర్ ఏంది, ఏం చెప్పబోతున్నారు, అలాగే ఉత్తమమైనది వెనకాల కాదు ముందుందని చెప్తున్నారు కాబట్టి ఆ ముందున్నది ఏంటి అంటే మనకు ఆయన ఏం చూపించాలనుకుంటున్నాడు, ఇవన్నీ కూడా ఒక క్లారిటీ అనేది మనకి ఈ యొక్క గ్లోబల్ వెబినార్ యాష్ త్రీ అని పెట్టాలి, బట్ గ్లోబల్ వెబినార్ అని మాత్రమే పెట్టారు కాబట్టి దాంట్లో క్లారిటీ అనేది మనకి రానుంది. ఈ మధ్యలో ఒకవేళ ఏమైనా పాపప్ మారితే సర్వేలో ఎంతమంది పాల్గొన్నారు ఏంటి అనేది ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి పాపప్లో అప్డేట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంది. ఓకేనండి, ఇంతవరకు మాత్రమే మనం ఆ పాపప్లో చేసుకోవాలన్నమాట. ఆయన ఒకటి మాత్రం చెప్తున్నాడు, మనం అందరం కలిసి ఒక మంచి భవిష్యత్తును నిర్మించుకోవడానికి అడుగులు ముందుకు వేస్తున్నాము. కాబట్టి ఇది కేవలం అప్డేట్స్ మాత్రమే కాదు, ఇది ఒక మలుపు మన మన ఏదైతే ఆన్ ప్యాసివ్లో మనం ఉన్నామో దానికి ఒక మలుపు అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనం ప్రాక్టికల్గా ఆయన మీటింగ్లోకి వెళ్ళి చూసిన తర్వాతే మనకు క్లారిటీ అనేది వస్తుంది. అలాగే ఇంకా కొంతమంది నేను గతంలో కూడా చెప్పాను, సర్వేలో పాల్గొనకపోతే మాకు ఏమైనా ఇబ్బంది అని. అలాంటిది ఏమీ లేదండి. సర్వేలో మీరు పాల్గొన్నా పాల్గొనకపోయినా ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే పాల్గొంటే మీరు ఏమనుకుంటున్నారు అనేది కంపెనీకి తెలుస్తుంది అంతే. అంతకుమించి అయితే మీరు ఎక్కువగా దాని గురించి టెన్షన్ పెట్టుకోవడం అనేది అవసరం లేదన్నమాట. అలాగే కొంతమంది ఓఈఎస్ ప్రొఫైల్ బ్లాంక్ అన్నారు, దీని గురించి నేను చాలాసార్లు చెప్పాను. ప్రొఫైల్ బ్లాంక్ నాకు కూడా ఉందండి, అది అప్డేట్స్ అనేవి ప్రజెంట్ జరగవు అన్నమాట.
ఓఎస్లో అప్డేట్స్ అనేవి ప్రజెంట్ జరగవు, మనకి నెక్స్ట్ చాప్టర్ రూపంలోనే అన్నీ జరుగుతాయి. ఓకేనా? ఎందుకంటే జరిగేది అయితే ఈ వన్ ఇయర్లో అయిపోయింది మనకి. ఓఎస్ వచ్చి వన్ ఇయర్ లోపు జరిగేది, బట్ జరగలేదంటే దాని మీద కాదు ఇప్పుడు ఫోకస్ చేసింది, రెండో దాని మీద అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనా? కాబట్టి దేనికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పేర్లు మార్చుకోవాలండి, ఊర్లు మార్చుకోవాలండి, ఇవన్నీ కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సిస్టమ్ వచ్చిన తర్వాత ఏం చేసుకోవాలనేది నేను పిన్ టు పిన్ మీకు క్లారిటీగా పక్కనే కూర్చొని చెప్పినట్టుగా నేను మొత్తం చెప్తాను మీకు క్లారిటీగా. ఓకేనా? మీకు మొత్తం నీట్గా అర్థమయ్యే విధంగా నేను చెప్తాను, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. దాని గురించి టెన్షన్ పడకుండా ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకుంటూ జెన్యూన్ అప్డేట్స్ని ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you. ఇంకా నేను చెప్పిన విధంగా ఫ్రీ కాన్సెప్ట్లో మీరు ఒకవేళ చేయాలంటే కింద నేను ఆల్రెడీ ఇచ్చాను కదా viral pay one opportunity YouTube link ఉంది. కొన్ని అప్డేట్స్ జరుగుతూ ఉన్నాయి, ఇప్పటికీ చాలా అప్డేట్స్ జరిగినాయి. మంచిగా గ్రో అవ్వడానికి మనకు ఒక ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద యూట్యూబ్ లింక్ మీద క్లిక్ చేసి ఆ వీడియో చూసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే దాని కిందే వాట్సాప్ గ్రూప్ ఉంది, ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఆ వాట్సాప్లో జాయిన్ అవ్వండి, లేదా వాట్సాప్లో అయినా ముందుగా జాయిన్ అవ్వండి. Thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.